దోశ పెట్టి సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలో నువ్వుదా సార్.
తర్వాత సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So నాలుగు వేల రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం,
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే ఓన్లీ సిక్స్ మంత్స్కే ఇది.
Yes sir. Further sir
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయికి రెండు లక్షలు, ఈ అమ్మాయికి రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Okay sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
సార్ చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకే అందుకనే అందుకని చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
వచ్చి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్ ఒక లక్ష యాభై వేలు
We will not disturb him. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేసాను.
యాభై వేలు చేయలు వచ్చింది సార్.
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram
sir
అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచండి సార్, మేము పిల్లలు బతుకు
రెండు ఆవులు పట్టించేసింది అమ్మాయికి.
right sir.
రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోద్ది. రెండు సరిపోతాయి కదా, రెండు రెండు చేయమంటాం.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
Right sir. Pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా?
ఆయనకి పెన్షన్
ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకోని అక్కడే మనం
అలా పిల్లల్ని లాస్ట్ అన్న చదువు పెట్టండి సార్.
చేద్దాం. చెప్పా కదా,
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి మిగతా ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి రా.
ఒక ten to fifteen minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి వాళ్ళ వాళ్ళ.
ఈ మూడు చేసిన సరిపోతుంది. ఓకే అమ్మా, నేను చేయమంట. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేదమ్మా, పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్. తాగ సార్.